నుండి మాజీ మంత్రి అంబటి రాంబాబు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. అతను తన ఉనికి కోసం నోటితో రాజకీయాలు చేస్తానని అందరికీ తెలుసు. అయితే నిన్న వీడియోలో జుగుప్సాకరంగా రాజ్యాంగపరంగా ఓతు తీసుకున్న ఒక మాజీ మంత్రి బరి తెగించి సిగ్గు లేకుండా బ్రాందీ షాపుల్లో వసూళ్ళు, మైనింగ్లో వసూళ్ళు, మట్టిలో వసూళ్ళు, ఇలాంటి విషయాలు వాడు ఏం చేశాడో అవన్నీ మళ్ళా ప్రజలకు చెప్పుకున్నాడు. ఇతను రాజకీయాల్లో ప్రత్యర్థులైన సీనియర్ నాయకులను మానసికంగా వేధిస్తూ వారిని ఇబ్బంది పెట్టడం వీడి వంతు. స్వర్గీయ కోడెల గారి మీద కూడా నిన్న కామెంట్ చేశాడు. చనిపోయిన తర్వాత కూడా స్వర్గీయ నాయకుడి మీద వీడి మాటలు ఆగటం లేదు. అలానే కన్నా లక్ష్మీనారాయణ గారి మీద కూడా తీవ్రమైన ఆరోపణలు చేశాడు. ఏం చేశాడు? ఇక్కడ బ్రాందీ షాపుల్లో డబ్బులున్నాయి, లేకపోతే ఇసుకలో డబ్బులున్నాయి, పీడిఎఫ్ రైస్లో డబ్బులున్నాయి. ఇవన్నీ వాడు చేసిన పనులు. ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయంటే అంబటి రాంబాబు 2014లో సత్తెనపల్లి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, వెళ్ళేప్పుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ ఈ 10 సంవత్సరాల కాలాన్ని మనం చూసినట్టయితే అతను ఏ విధంగా విస్తరించాడు అవినీతి, మానసికంగా, శారీరకంగా, అలవాట్ల పరంగా ఈ ప్రాంతాన్ని భ్రష్టు పట్టించాడు. స్వర్గీయ వావిలాల గారి పేరు కూడా చెప్పాడు. వావిలాల గారి అక్కడ దాన్ని సాధించింది, వేయించింది చంద్రబాబు నాయుడు గారు. అక్కడ జరిగిన ఇబ్బందుల గురించి స్వర్గీయ కోడెల గారికి చెప్పినప్పుడు ఆ ప్రాంతాన్ని సుందరంగా చైర్మన్ గారి హయాంలో చేశారు. తర్వాత వీడు వచ్చిన తర్వాత రాళ్ళు పెచ్చులు ఊడిపోయినాయి. ఊడిపోతే మళ్ళా వాటిని బాగు చేయించుకున్నాం. అక్కడ ఇతను సారాయిలు తాగిపించి, డ్యాన్సులు వేపించి వావిలాల గారి పరువు తీశాడు. అలాంటి చోట నేను వచ్చానని చెప్పుకోవడం ఇతని బరి తెగింపు, సిగ్గులేనితనం. ఇంకా మనం చూసినట్టయితే అంబటి రాంబాబు రాజకీయాల్లోకి పనికొస్తాడా లేదా అది కూడా చూడాలి. నేను వైకాపాను ఒకటే కోరుతున్నా, ఇతన్ని రాజకీయాల నుండి బర్తరఫ్ చేయండి. సమాజం బర్తరఫ్ చేసింది. రేపల్లెలో చేశారు, సత్తెనపల్లిలో చేశారు. ప్రజలు చిత్కరించారు. మహిళలు ఇతని మొహం చూడటానికి కూడా ఇష్టం లేదు. అలాంటి ఇతను రాజకీయాల్లో కొనసాగటానికి అనైతికం.
మరలా ఇక్కడ మానసికంగా వేధించడం అని చెప్పానే దరూరు నాగేశ్వరరావు గారిని, ఇంకొకరిని పేర్లు లాగుతాడు, వాళ్ళని ఇబ్బందులు పెడతాడు, వాళ్ళని ఆత్మాభిమానం దెబ్బతినేటట్టు మాట్లాడి పబ్బం గడుపుకొని రాజకీయాల్లో వీడు అనుభవించటమే ఇతని పని. అంత తప్ప ప్రజలకు కానీ సమాజానికి కానీ వాడి పార్టీకి కానీ చేసేది ఏం లేదు. ఇలాంటి రాంబాబును రాజకీయాల నుంచి పారదోలటమే కాదు, ఈ విషయాల మీద రాజుపాలెంలో వచ్చిన అవినీతి అంశాల మీద, అతను సంపాదించుకున్న భూములపైన రెవెన్యూ వారికి, ఫారెస్ట్ వారికి, ఇంకా ఏవైతే అతను తన పదవీ కాలం మీద ఒక సిట్ వేయమని కూడా నేను కోరుతా ఉన్నాను. వీటికి సంబంధించిన రిపోర్టులు కూడా సంబంధిత ప్రభుత్వం ముందు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. సెలవు.
ముఖ్యంగా రాజకీయాల్లో ఉండాలి అంటే భాష మాట్లాడటం నేర్చుకోవాలి. ఆ భాష మొదటి నుంచి లేదు. అంటే నేను బూతులు మాట్లాడితే బూతులకే ఎక్కువ స్పందిస్తారు, లేదు ప్రతి సంవత్సరం డ్యాన్సులు వేస్తుంటే మీరు డ్యాన్సులు ఎవరు వేయటం లేదు. ఇది కాదు కావాల్సింది ప్రజలకు. నువ్వు విమర్శించాలంటే ప్రజలకు ఎక్కడెక్కడ ఏమేం కావాలనో దాన్ని క్వశ్చన్ చేయాలి. అది వదిలిపెట్టేసి నాయకుల్నే వేధించాలి అనుకుంటే మరి నీకంటే వేధించిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఒక బాలుడు చనిపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద 5 లక్షలు వస్తే 2.5 లక్షలు నాకు ఇస్తేనే నేను మీకు ఇస్తాను అని 5 లక్షలు కూడా చనిపోయిన వ్యక్తి మీద జాలి కూడా లేకుండా మొత్తం క్యాన్సిల్ చేయించావు. అందుకే అసలు విధానాన్ని నువ్వు అలవాటు చేసుకోకుండా అసలు నిన్ను ఎందుకు ఓడించారు, నువ్వు చేసింది ఏమిటి? ముందు కూడా సంక్రాంతి అప్పుడు కూడా నువ్వు ఒకటే చేసావు, నాలాగా డ్యాన్సులు వేసేవాళ్ళు లేరు, డ్యాన్సులు వేసేవాళ్ళు రాజకీయాల్లోకి ఎందుకు, రాజకీయాల్లోకి అవసరం లేదు అని వీళ్ళు కాదు, పార్టీ కూడా, మీ పార్టీ కూడా నిన్ను ఇక్కడికి పనికిరావు, ఇన్ఛార్జి కూడా పనికిరావు అని ఇన్ఛార్జిగా పెట్టింది. ఇప్పుడు భార్గవ్ రెడ్డి గారి మీద ఆయన ఆరోపణ చేశాడు, ఆయన ఏం మాట్లాడట్లేదు, ఇక్కడ పనికిరాడు ఆయన, నేనైతే బాగా గొడవ చేసేవాడిని, నేను బూతులు తిట్టేవాడిని అని అన్నారు. కానీ వాళ్ళ పార్టీ వాళ్ళే ఆయన పక్కన పెట్టారు. నువ్వు పనికిరావు, రాజకీయాలకే పనికిరావు, రాజకీయాల్లో పనికిరావాలంటే, రాజకీయాల్లో ఉండాలంటే మాట్లాడటం నేర్చుకో ముందు. అసలు ఆ మాట్లాడటం నేర్చుకున్న తర్వాత నువ్వు విమర్శ చేయి. రాజకీయాల్లో ప్రతిపక్షం చేయాల్సిన విమర్శ ఏంది? ప్రజలకు జరిగిన అన్యాయాన్ని, ప్రజలకు జరిగే విధానాన్ని మేలు జరగడం కోసం పనిచేయాలి. అది వదిలిపెట్టి నాయకుడి మీద నీ ప్రత్యర్థులుగా నువ్వు భావిస్తే మేము ప్రత్యర్థులుగా ఎవరిని భావించం, ప్రత్యర్థులు లేరు అసలు. ఎందుకంటే జనానికి ఎక్కడ ఎప్పుడు ఏం చేయాలో అందరికీ తెలుసు, తెలిసే చేశారు. సత్తెనపల్లిలో ఇంతవరకు ఎవరు అంత భారీ మెజారిటీతో ఓడిపోవాలా, నిన్నే ఓడించారంటే నీ ప్రవర్తన మాకు పనికిరాదు అని అందుకు మీ పార్టీ అది కూడా తెలుసుకొని నిన్ను ఇక్కడ ఇన్ఛార్జ్ కూడా ఉంచకుండా వేరేగా పంపిస్తే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కొత్తగా పెట్టారు, అతని మీద నువ్వు ఆరోపణలు చేస్తున్నావు, అతనికి ఏమి అతను పనికిమాలినోడు, చేతకానోడు, నేనైతే ఈ రకంగా బూతులు తిట్టేవాడిని రోజు అని నువ్వు చెప్తున్నావు. అందుకు వాస్తవంగా వాళ్ళ పార్టీ తీసుకోవాలి అతని మీద యాక్షన్. మనంగా తీసుకోవడం జనం ఆల్రెడీ తీసుకున్నారు. జనం తీసుకున్న తర్వాత వైసీపీ పార్టీయే ఇప్పుడు అతని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లా మాట్లాడి అక్కడ ఉన్న క్యాండిడేట్ని కూడా అసలు జనం కోసం పనిచేసే విధానం వదిలిపెట్టి ఎప్పుడు నువ్వు జనం కోసం పనిచేసావు, జనానికి ఏ విధంగా చేసావు? సరే, ఇప్పుడు ఒక వ్యక్తి పనిచేయాలంటే నియోజకవర్గం మొత్తం చాలామంది చేత పని చేయించాలి, అన్ని రంగాల్లో అందరి చేత పని చేయించాలి. ఇక పని చేసిన వాళ్ళంతా బినామీలు అంటే వాళ్ళు చేసిన పనిలో లోపమేందో చెప్పు. బినామీలు అనే సమస్య నీకు అలవాటైన పేరుని నువ్వు ఇతరులకు ఆపాదిస్తే సరిపోదు. చంద్రుడి మీద ఉమ్మేస్తే అది నీ మొఖానే పడుతుంది తప్ప పైకి పోయి పడదు. కాబట్టి నీలాంటి రాజకీయాలని జనం ఎప్పుడైతే తీసేశారో అప్పుడే వైసీపీ పార్టీ కూడా తీసేసింది నిన్ను. నువ్వు ఇంకా మైకులు పట్టుకొని నేను ఇంకా కేకలు పెడతాను, డ్యాన్స్లు వేస్తాను, గొడవలు చేస్తాను, సీక్రెట్లుగా ఉండే రహస్య వీడియోలన్నీ బయటకు రావాలన్నా అనుకుంటే అది నీ కర్మ. దానికి మేం చేయగలిగింది ఏం లేదు. తప్పనిసరిగా ఇంకా మీ పార్టీ వాళ్ళే మీకు బుద్ధి చెప్తారు. భార్గవ రెడ్డి గారిని విమర్శించిన దానికి ఖచ్చితంగా నీకు బుద్ధి మీ పార్టీ వాళ్ళు చెప్తారు. మేము కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ నువ్వు మాట్లాడటానికి వీలు సత్తెనపల్లిని గురించి మాట్లాడాలంటే ప్రజల కోసం మాట్లాడాలి. ఏ నాయకుడైనా, ఏ ప్రతిపక్ష నాయకుడైనా ప్రజల కోసం మాట్లాడాలి. అది వదిలిపెట్టేసి నీ సొంతంగా నీకు వ్యక్తిగత ద్వేషం ఉంది అని మాట్లాడితే ఇక్కడ ఏ కూటమి తరఫున కూడా ఏ పార్టీని ఒప్పుకోను. నేను బీజేపీ కట్టా శంకర్రావుని, సత్తెనపల్లి నియోజకవర్గ కన్వీనర్ని. Thank you.
Media ప్రతినిధులందరికీ, ఇక్కడ వేదిక ఉన్న పెద్దలందరికీ, నా పేరు Syed Mahaboob, Telugu Desam TDP party minority cell రాష్ట్ర సెక్రటరీని. ఇప్పుడు ముఖ్యంగా అంబటి రాంబాబు గారు నోటికి వచ్చిన ప్రేరేపణలు మొత్తం పేలారు. మీడియా రాంబాబు గారికి మాట్లాడాలన్నా, సంబరాల రాంబాబు కోసం మాట్లాడాలన్నా, ఎంజాయ్మెంట్ రాంబాబు గురించి మాట్లాడాలన్నా, సత్తెనపల్లి వదిలిపెట్టి పారిపోయావు ఇక్కడి నుంచి. నీకు దమ్ముంటే సత్తెనపల్లి ఇన్ఛార్జ్ తీసుకొని రా, ప్రజాశిక్షణను తేల్చుకుందాం. నీకు ఇక్కడికి వచ్చే దమ్ము లేదు. ఇక్కడ గురించి నీకు ఎందుకయ్యా? స్వర్గీయ కోడెల శివప్రసాదరావు గారు చేశారు అభివృద్ధి. ఆ గ్రౌండ్, జెడ్పీ గెస్ట్ హౌస్లు కానీ, షాదీఖానా కానీ, డంపింగ్ యార్డ్ కానీ ఒక్క పని చేసావా నువ్వు? తట్ట మట్టి వేసావా నువ్వు? డ్వాక్రా టీచర్ల దగ్గర డబ్బులు తీసుకున్నావు, డ్వాక్రా ఆయాల దగ్గర డబ్బులు తీసుకున్నావు, శాలరీ బేసిస్ శాలరీ మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఆర్డీఓ ఆఫీసులో డబ్బులు తీసుకున్నావు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీస్గా జాయిన్ వాళ్ళకి డబ్బులు తీసుకున్నావు. ఎవరికి తెలీదు నీ భాగోతం. ఎక్కడో కూర్చొని దాక్కొని మాట్లాడటం కాదు అంబటి రాంబాబు గారు. నీకు దమ్ముంటే వైసీపీ ఇన్ఛార్జ్ తీసుకుని సత్తెనపల్లికి రా, మాట్లాడుకుందాం. అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడతావా? అసలు ఇక అభివృద్ధి అంటే ఏంటో తెలుసా? నోరేసుకుని జనం మీద పట్టం కాదు. అభివృద్ధి తెలీదు, తట్ట మట్టేయడం తెలీదు. ఆ డాన్సులు, నువ్వు డాన్సులు వేసావు సంక్రాంతి సంబాబు. ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఎవరికి ఇచ్చావు చెప్పవయ్యా?
వాళ్ళని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టు. నువ్వు ఇచ్చిన ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఎవరికి ఇచ్చావు? నీ భాగవతం ఎవరికి తెలీదు? సత్తెనపల్లిలో అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ నుంచి పారిపోయావు. ఎందుకు పారిపోయావు నువ్వు? నిన్ను నమ్ముకుని ఇంతమంది పార్టీ కార్యకర్తలు ఉన్నారుగా, నాయకులు ఉన్నారుగా. 3 సార్లు పోటీ చేసావు కదా నువ్వు, 3 సార్లు చేసావుగా. మరి వదిలిపెట్టి చస్తే ఇక్కడే చస్తా, బతికితే ఇక్కడే బతుకుతా, నా సమాధి కూడా సత్తెనపల్లిలో కట్టండి అన్నావుగా. ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు పారిపోయావు? నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు కాపాడుకునే దమ్ము లేనోడివి ఆడింగోళ్ళ ఎక్కడో కూర్చొని మాట్లాడిందా అంబటి రాంబాబు? దమ్ముంటారా ఇన్ఛార్జ్ తీసుకుని తెలుసుకుందాం. కాకపోతే అతనికి మాటలు తప్ప చేతలు తెలియవు, ఎంజాయ్మెంట్ తప్ప కార్యకర్త బాధ తెలియదు, పార్టీ నాయకుల వాల్యూ తెలియదు. అతనికి కావాల్సిన డబ్బులు. ఇక్కడ జరిగిన వైసీపీ గవర్నమెంట్లో 4 బార్ షాపులు నడిచినాయి. ప్రతి బార్ షాపు పావలావాట తీసుకున్నావు నువ్వు పెట్టుబడి పెట్టకుండా, ప్రూఫ్లతో సహా ఉన్నాయి. ఎక్కడ ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది? వాళ్ళందరినీ ఇంటికి పిలిపించుకొని నా సెకండ్ క్లాస్ క్యాడర్ దగ్గరికి ఎందుకు వెళ్ళేది? నా ఇంటికి వచ్చి కొబ్బరికాయ కొట్టండి, నాకు డబ్బులు ఇవ్వండి, నాతో మాట్లాడుకుంది, వాళ్ళతో నీకేంటా అన్నావుగా నువ్వు. నీ గురించి నోరు తెరిస్తే ఎలా ఉంటుందో తెలుసా అంబటి రాంబాబు గారు? మరీ ఘోరంగా ఉంటుంది నువ్వు చేసిన అకృత్యాలు, నువ్వు చేసిన అరాచకమైన పనులు ఇక్కడ. అందుకే సత్తెనపల్లి ప్రజలు తరిమి కొట్టారు. అభివృద్ధికి మారిపోయిన కన్నా లక్ష్మీనారాయణ గారి గురించి మాట్లాడే స్థాయి అనేది ఉమ్మడి రాష్ట్రానికి సీఎం స్థాయి దాకా పోయిన వ్యక్తి, అభివృద్ధికి ప్రదాత. ఇప్పుడు సత్తెనపల్లి వచ్చారు. ఎన్ని కోట్ల రూపాయలు ఢిల్లీకి శాంక్షన్ చేసుకొచ్చారు? సత్తెనపల్లికి కన్నా గారు వచ్చిన తర్వాతే తెలిసింది ఇంతమంది కార్యకర్తలకి నాయకులకి పని చేయొచ్చు అని. కన్నా గారు వచ్చిన తర్వాత తెలిసింది రూపాయి తీసుకోకుండా వాళ్ళందరికీ ఉద్యోగాలైనా కూడా ఏది అడిగితే అది ఆయన చేస్తుంటే ముచ్చటేసింది. అలాంటి నాయకుడి కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ఏమైనా చేస్తాం, ఎందాకైనా వెళ్తాం. అవాకులు చవాకులు పేలితే మర్యాద కూడదని చెప్పి అంబటి రాంబాబు గారిని సభాపూర్వకంగా హెచ్చరిస్తున్నాం. జై తెలుగు.
నమస్కారం. నేను తవిటి భావనారాయణ, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధిని మాట్లాడుతున్నా. మిత్రులారా, ఈరోజు సత్తెనపల్లిలోని శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారి కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్ననే సంబరాల రాంబాబు ఒక వీడియో రిలీజ్ చేశారు. రాంబాబు గారు సంబరాల రాంబాబు అన్న అని చెప్పి మీరు కోపం తెచ్చుకోవద్దు, బాధపడవద్దు. ఎందుకంటే మీరే స్వయంగా పవన్ కళ్యాణ్ గారి మాటలను పొందుపరుస్తూ ప్రత్యేకంగా ఒక పాటను రూపొందించుకొని కొరియోగ్రాఫర్స్ని కూడా పెట్టుకొని ప్రాక్టీస్ చేసి మరీ సత్తెనపల్లి సెంటర్లో మీరు చిందులేస్తూ ఎస్ నేను సంబరాల రాంబాబునే ఇలా ఇలా డాన్స్ వేశారు కదా, మీరే చెప్పుకున్నారు కాబట్టి మిమ్మల్ని సంబరాల రాంబాబు అని చెప్పి సంబోధించాను. బాధపడొద్దు. విషయానికి వద్దాం. రాంబాబు గారు వీడియోలో మాట్లాడుతూ సత్తెనపల్లిలో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని చెప్పి మాట్లాడారు. రాంబాబు గారు, మీకున్న అనుబంధం, మీకున్న మమకారం, మీరు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్న ఫామ్ హౌస్లో మరపురాని మరచిపోలేని జ్ఞాపకాల తాలూకు మమకారం అయి ఉండొచ్చు అని చెప్పి నేను అంటా ఉన్నా. సత్తెనపల్లిలో శాసనసభ్యులుగా, మంత్రిగా వెలగబెట్టి ఇక్కడ మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. సత్తెనపల్లిలో మీకు మంత్రి పదవి వచ్చిందంటే మేమందరం కూడా ప్రతిపక్షాల ఉండి కూడా చాలా సంతోషించాం. సత్తెనపల్లికి చాలా కాలం తర్వాత ఒక అవకాశం వచ్చింది, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి మేమందరం కూడా ఆశించాం. కానీ ఇక్కడ జరిగింది ఏమీ లేదు, మీ సంబరాలు తప్ప. మీరు ఇంకో మాట కూడా చెప్పారు, వావిలాల గోపాలకృష్ణ గారు లాంటి ఉద్దండులు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు, అక్కడ మీరు కూడా ఎమ్మెల్యేగా చేయడం సంతోషమని, గోపాలకృష్ణ గారి మీద అభిమానం ఉందని, అందుకే నా వావిలాల ఘాట్లో రికార్డ్ డ్యాన్సులు పెట్టారని మేము అడుగుతా ఉన్నాం. సత్తెనపల్లి గౌరవాన్ని, వావిలాల గారి లాంటి విశిష్ట వ్యక్తుల గౌరవాన్ని కూడా అప్రతిష్ట పాలు చేసినటువంటి దౌర్భాగ్యులు మీరని చెప్పి మేము ఆరోపిస్తా ఉన్నాం. కన్నా లక్ష్మీనారాయణ గారిని మీరు విమర్శలు చేస్తా ఉన్నారు, ఆరోపిస్తా ఉన్నారు. కన్నా గారు మీరు ఒకేసారి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి త్యాగంతో చిన్న వయసులోనే ఎమ్మెల్యేలు అయ్యారు. ఆ సంగతి రాష్ట్రం అందరికీ కూడా తెలుసు. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కన్నా లక్ష్మీనారాయణ గారు ఈ నియోజకవర్గ, ఈ రాష్ట్రంలో ఒక మారుమూల నియోజకవర్గమైనటువంటి దాదాపు పూర్తి అటవీ ప్రాంతంతో కూడినటువంటి పెదకూరపాడు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేశారు. నదీ తీరంలో ప్రతి గ్రామంలోని అవకాశం ఉన్న ప్రతి చోట ఎత్తిపోతల పథకాన్ని పెట్టి కొన్ని వేల ఎకరాల సాగుకు ఆయన సహాయపడ్డారు. రాకపోకలు కూడా ఇబ్బంది కలిగినటువంటి పెద్ద పెద్ద వాగులు ఉన్నటువంటి ప్రదేశం, మరి ఆ వాగుల మీద ప్రత్యేకమైనటువంటి వారధులను నిర్మించి ఆ నియోజకవర్గానికి మరి జిల్లా కేంద్రానికి అనుసంధానం చేశారు. ప్రయాణాలు సులువైనాయి. అలాగే వారు గుంటూరు నియోజకవర్గంలో పనిచేసినప్పుడు కూడా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో 450 కోట్ల రూపాయలతో మంచినీటి పథకాన్ని తీసుకువచ్చారు. అలాగే ఈరోజు గుంటూరు నుండి పల్నాడు ప్రాంతానికి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు గుంటూరు నుండి పేరేచర్ల వరకు మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణం చేస్తా ఉన్నారంటే ఆ రోడ్డు విస్తరణ కూడా వారు గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేగా వారు చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి అందరూ గుర్తుంచుకోవాలి. అంతేకాదు, పేరేచర్ల నుండి కొండమోడు వరకు కూడా రానున్న కొద్ది రోజుల్లోనే మరి ఆ రహదారిని కూడా విస్తరించి కన్నా గారు తన మార్కు అభివృద్ధిని తప్పకుండా ఇక్కడ చూపిస్తారని చెప్పి మేము అందరం ఆశిస్తా ఉన్నాం. అలాగే ప్రజలకు కూడా హామీ ఇస్తా ఉన్నాం. అటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారి మీద మీరు విమర్శలు చేసే స్థాయి మీది కాదు. మీ విమర్శలకి కన్నా గారు స్పందిస్తారని, స్పందించాలని మీరు కోరుకుంటే అది ఖచ్చితంగా మీ తప్పు అని చెప్పి, ఆ అత్యాశ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీకు మేము స్పందించడమే చాలా ఎక్కువ. రాంబాబు గారు మీరు చేస్తున్నటువంటి వీడియోలు చూస్తూ ఉంటే మీరు ఎంత చిల్లర మనుషులో, ఎంత పిల్ల చేష్టలో అర్థమవుతా ఉంది.
మేమందరం కూడా మీకు స్పందించడం కూడా కరెక్ట్ కాదని చెప్పి, కానీ ఒక గొప్ప వ్యక్తి మీద, ఒక ప్రజానాయకుల మీద మీరు చేస్తున్నటువంటి విమర్శలు ప్రజల్లోకి వెళ్తే ఎక్కడైనా అపార్థం చేసుకునే అవకాశం ఉందని చెప్పి మరి అటువంటిది అవకాశం ఇవ్వకూడదని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు కన్నా లక్ష్మీనారాయణ గారి ఇద్దరు కుమారులు ఉన్నారు, వారు నియోజకవర్గాన్ని పంచుకున్నారని చెప్పి విమర్శలు చేశారు. కన్నా గారు కుమారులు పంచుకోలేదు. కన్నా గారు కుమారులు ఎన్నికల్లో వారికి మరి చేదోడు వాదోడుగా ఉండి అభ్యర్థిని గెలిపించుకునే దాంట్లో కృషి చేశారు. అభ్యర్థి మరి ఆ ప్రచారం చేసేటప్పుడు కార్యకర్తలు వారికి కొంతమంది కనెక్ట్ అవుతారు కాబట్టి మరి ఆ పనిచేసిన కార్యకర్తలు వారి ద్వారానే అవకాశాలను అందుకునే ఆలోచనతో వారిని సంప్రదించడం అనేది చాలా సహజం. మీ తమ్ముడు సత్తెనపల్లిలో పనిచేయలేదా? ఎక్కడ బాపట్ల నుండి అంబటి మురళిని తీసుకొచ్చారు, ఆ మురళి ఏమైపోయాడు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు, ఎందుకు వెళ్ళిపోయాడు అని చెప్పి మేము అడుగుతున్నాం. మీ తమ్ముడు సత్తెనపల్లి నుండి ఎందుకు తరిమేశారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు సత్తెనపల్లితో మమకారం ఉంది, సత్తెనపల్లితో చాలా అవినాభావ సంబంధం ఉందని అంటున్నారే, ఎందుకు గుంటూరు వెళ్ళారు? మీ కార్యకర్తలే మీరు ఎక్కడ పనికిరారని వెనక్కి తిప్పి ఎగిరి తంతే ఎక్కడో పోయి గుంటూరులో పడ్డారు. ఇంకా మీరు సత్తెనపల్లి విషయాలు మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు అవినీతి గురించి ఆరోపణలు చేస్తా ఉన్నారు. రాజుపాలెం మండలంలో కొండమోడు ప్రాంతంలో ఉండేటువంటి పలు పల్వరైజింగ్ మిల్లులను ఎందుకు మీరు మూసివేయించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీకు కమిషన్లు ఇవ్వలేదనే కదా ఆ వ్యాపారస్తులు కూడా మరి హైకోర్టులో మీ మీద కేసు కూడా వేశారు కదా, మీకు ఇంకా సిగ్గుందా అవినీతి గురించి మాట్లాడడానికి? మీరు సున్నపురాయి క్వారీల గురించి మాట్లాడుతున్నారు. మీరావళి అనే కుటుంబం మీరావళిని అడ్డం పెట్టుకుని క్వారీల్లో మీరు చేసిన పనులేంటి, ఘనకార్యాలేంటి ఇక్కడ తెలియదు ఆ ప్రజలకి? మీరావళి కుటుంబంలో మీరు ఎటువంటి ఇబ్బంది పెట్టారు, మీరు అక్కడ చేసినటువంటి పనులు ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మీరావళి ఎందుకు చనిపోయాడో తెలియదు అనుకుంటున్నారా? మీరు ఆ కుటుంబంతో చేసినటువంటి దుర్మార్గాలను అతను సహించలేక మానసిక క్షోభతో మీరావళి చనిపోయాడు. ఈ విషయం ఇక్కడ అందరికీ తెలుసు. నకిరేకల్ ప్రాంతంలో మీరు మట్టిని యథేచ్ఛగా తోలుకున్నది లేదా? బీరవాళ్ళపై కొండల నుండి యథేచ్ఛగా మీరు మట్టిని తోలింది లేదా? మీరా విమర్శలు చేసేది కన్నా గారిని? కుటుంబ పాలన గురించి మీరు మాట్లాడతారా? మీ అల్లుడు ఇక్కడ అసాంఘిక అంటే రాజ్యాంగ శక్తిగా మీ అల్లుడు ఇక్కడ పనిచేయలేదా? ఇన్ని లోపాలు మీ దగ్గర పెట్టుకుని మీరు ఏ విధంగా ఇక్కడ అడుగుతా ఉన్నారు? ఇంకో విషయం ఏంటంటే, చివరిలో మీరు ఒక చమత్కారంగా మాట్లాడారు, కన్నా గారి, దరూరు నాగేశ్వరరావు గారి చెంచాలు రేపు ప్రెస్ మీట్లు పెడతారు మాట్లాడతారని. ఇక్కడ చెంచాలు ఎవరు లేరు రాంబాబు గారు. చెంచాగిరి అంటే మీ గురించి మీ నుంచే తెలుసుకోవాలి. ఎందుకంటే రాయపాటికి చెంచాగిరి చేసి రాజశేఖర రెడ్డి దగ్గర గరిటెలా మారి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి తెడ్డులా తయారయ్యి ఆ తెడ్డే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో గుచ్చుకొని ఆ పార్టీ కొలాప్స్ అవడంలో మీరు ప్రధాన కారకులు అని చెప్పి మేము ఆరోపిస్తా ఉన్నాం. అటువంటి మీరు చెంచా గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. చెంచాగిరికి బెస్ట్ ఉదాహరణ మీరు. మీరు చెంచాగిరి చేయడం వల్లే మీకు రాజకీయాల్లో అవకాశాలు వచ్చినాయి. మీరు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా కేవలం మీ చెంచాగిరితోనే వచ్చింది. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి వీడియోలు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కన్నా గారి మీద కానీ ఉద్దేశపూర్వకంగా కేవలం మీరు ఎందుకు వస్తారు వారి మీద విమర్శలు చేయడానికి? మీరు చెంచా కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర మీరు వీడియోలు చేస్తూ చెంచాగిరి చేస్తా ఉన్నారు అవకాశాల కోసం అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి సత్తెనపల్లిలో మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. మా ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి షావుకారులందరూ చందాలు వేసుకుని మరీ కట్టించినటువంటి గడియార స్తంభం తప్ప మీరు ఇక్కడ చేసిందే లేదు. ఎవరో ప్రోత్సాహంతో కట్టినటువంటి గడస్తంభం మీద మరి మీ పేరు వేసుకున్నారేమో, అంతకు మించి నియోజకవర్గంలో మీరు చేసింది ఏమీ లేదు. ఇంకొక మహా అయితే కులానికో విగ్రహం పెట్టి కులాల మధ్య కుంపట్లు పెట్టారు, అంతకు తప్పితే మీరు ఈ నియోజకవర్గంలో చేసింది ఏమీ లేదు. మీ తమ్ముడు ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళిపోయాడో అందరికీ తెలుసు. ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు మరి అప్రజాస్వామిక పాలన చేసిన మీరు మరొక్కసారి కన్నా గారి గురించి కానీ కూటమి నేతల గురించి కానీ మీరు మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మనకి 2019 నుంచి 2024 వరకు అంబటి రాంబాబు అనే వ్యక్తి కొంతకాలం ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మినిస్టర్గా పనిచేశారు. అంబటి రాంబాబు అనే వ్యక్తికి సత్తెనపల్లి ప్రజలు నిక్నేమ్స్ పెట్టారు, 3-4 పేర్లు. అంబటి రాంబాబు పేరు బదులుగా కాంబాబు అని, శృంగార రాంబాబు అని, ఇట్లా మరి కాన్స్టిట్యున్సీ ప్రజలు అతనికి బిరుదులు ఇచ్చారు. మరి అతను పరిపాలన ఏ విధంగా ఉందో, జనం ఏ విధంగా తిరస్కరించారో సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు తెలుసు. మరి అతను సత్తెనపల్లి ఎమ్మెల్యేగా ఉన్న తరుణంలో మరి ఎక్కడ వెంచర్లు వేసినా ప్రతి వెంచర్కి ఎకరాకి 4 లక్షలు 5 లక్షలు తీసుకొని ఆ వెంచర్ పర్మిషన్ ఇచ్చారు. తర్వాత కొండమోడు మైనింగ్ వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళ కేసు పెట్టారు. తర్వాత అది కోర్టు కూడా వెళ్ళింది. మరి ఆ విధంగా ఆయన చేసిన పరిపాలన ఎంత దుర్మార్గమో అందరు చూశారు. మరి ఈ రోజున అతను నీతులు చెబుతూ ఉన్నాడు. ఒకే సామాజిక వర్గం నుంచి మరి ఇద్దరు వ్యక్తులు 89లో ఎమ్మెల్యేగా పోటీ చేసి రేపల్లి నుంచి అంబటి రాంబాబు గారు, కూరపాడు కాన్స్టిట్యున్సీ నుంచి కన్నా లక్ష్మణ గెలిచారు. కన్నా గారు 4 పర్యాయాలు కూరపాటులో ఏకగ్రీవంగా కంటిన్యూషన్గా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదే రేపల్లిలో గెలిచిన నువ్వు మళ్ళా 30 సంవత్సరాల తర్వాత అక్కడ ప్రజలు మరి సత్తెనపల్లి రూరల్ మండలంలో ఒక ఇద్దరు ప్రముఖుల చేత నువ్వు షాడో ఎమ్మెల్యే అంటున్నావు కదా, నీ షాడో ఎమ్మెల్యేల చేత మరి గ్రామాల్లో పనులు కూడా వాళ్ళ చేత చేయించుకొని పెదమెక్కన ఎంపీటీసీ, మరి ఆ ఎంపీటీసీ ఏమందో తెలుసా మిమ్మల్ని పిలిచి సత్రం పెదమెక్కన వస్తే అంబటి రాంబాబుని కానీ ఆ షాడో ఎమ్మెల్యే ఇద్దరిని కానీ చెప్పు తీసుకొని కొడతానంది. ఇంతకన్నా మరి మీ పార్టీ ఎంపీటీసీని మేము ఆ మాట అన్న సందర్భాలను గుర్తు తెచ్చుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో సత్తెనపల్లి నుంచి పారిపోలేరు, గుంటూ వెళ్ళిపోయావు. మళ్ళీ సత్తెనపల్లి నీకేం పని? ఇక్కడ ఒక ఇన్ఛార్జిని వేశారు, ఇన్ఛార్జ్ చూసుకుంటాడు ఇక్కడ ఉండే వ్యవహారాలు. మరి నీకెందుకు అంత ఇది?
ఈ విధంగా నువ్వు చేస్తున్నది అర్థం చేసుకో. ప్రతి దానికి షాడో ఎమ్మెల్యేలని నువ్వు షాడో ఎమ్మెల్యేలు పెట్టుకొని నువ్వు చేసావు. ఆ షాడో ఎమ్మెల్యేల పనితీరును అర్థం చేసుకోకుండా మా మీద బురద చల్లుతూ కన్నా లక్ష్మీనారాయణ గారి మీద అవాకు చవాకులు వెళ్తే అది పద్ధతి కాదని మనం ఒకసారి హెచ్చరిస్తూ, నువ్వు మరి రాజుపాలెం మైనింగ్ తర్వాత 4 ఎకరాల పొలం కొన్నావు ఫస్ట్, ఆ తర్వాత నీ 20 ఎకరాలు విస్తరించావు, దాంట్లో ఒక షెడ్ వేసుకున్నావు. దాంట్లో ఏ కార్యక్రమాలు జరిగినాయో మా అందరూ తెలుసు, సత్తెనపల్లి ప్రజలందరూ తెలుసు. నువ్వు ఫోన్లో ఆడవాళ్ళతో ఏం మాట్లాడుతున్నావో ఆ వీడియోలు మొత్తం రిలీజ్ అయిపోయినాయి. నీ చరిత్ర అది. కన్నా గారికి నీకు నక్కకి నాగలాగా తేడా ఉంది. దొరికిన సామెతలాగా నువ్వు కూడా ఆ కింద నలుపు తెలుసుకో, నలుపు తెలుసుకొని మాట్లాడు. అంతేగాని ఏదో నోరుంది కదా, నాకు ఒక పెద్ద ప్రజలే ఇచ్చారు, ఇతనికి అంబటి రాంబాబు గారికి బిరుదు ఇచ్చారు.